డాక్టర్లు వచ్చారు, యాక్టర్లు వచ్చారు, కలెక్టర్లు వచ్చారు, కండక్టర్లు వచ్చారు, కొంతమంది వచ్చారు.
ఆ. ఇంకా?
తూములో బియ్యం పోసిన తూము కింద పడబెట్టి ఇద్దరు మెతుకు ఇద్దరు బుజ్జకి ఇద్దరు పెట్టా.
ఆ.
తుమ్మాకి ఇస్తారు తుడిపోయిన కంటే.
ఆ.
వామ్మో ఏం పెళ్ళి, తన్నుకుంటా గుద్దుకుంటా మొత్తుకుంటా పోయిరు పోయి.
ఆ.
వామ్మో ఏం పెళ్ళి, ఏం తిన్నాము ఏం తిన్నాము.
ఆ.
తుమ్మాకి ఇస్తారు తుడిపోయిన కంటే.
ఆ.
ఇద్దరికో మెతుకు ఇద్దరికో మెతుకు ఊర తీసుకొని కొంచెం ఊర పెట్టా.
ఆహా.
అబ్బా అమ్మ ఎక్కడికి పో అమ్మ.
ఆ, ఇంకా? ఎంతమంది వచ్చారు చుట్టాలు?
ఓ లక్షల మంది, వేల మంది వచ్చారు.
ఆ. ఆ. ఆ.
ఇద్దరికో మెతుకని తెలవదాగా, ఇద్దరికో మెతుకంటే అల్ల అర అర ఏం తన్నుకుంటా గుద్దుకుంటా మొత్తుకుంటా పోయారు.
ఆ, ఇద్దరికి బతుకు. అర. ఆ. ఇంకా?
ఇంకా ఏముంది ఇంకా?
ఇంకోటి ఇంకోటి.
ఎకరాముల పెళ్ళి, ఏం పెళ్ళి ఏం పెళ్ళి, తన్నుకుంటా గుద్దుకుంటా మొత్తుకుంటా పోయారు. వామ్మో ఏం పెట్టిండు ఏం తిన్నాం, ఏం పెట్టిండు ఏం తిన్నాం.
ఏం పెట్టింది? ఆ.
మళ్ళీ ఆజ్ చేసుకోకుండా పెట్టిండు,
ఆ, మళ్ళా చేయకుండా ఇక.
మళ్ళీ ఆజ్ చేయకుండా మళ్ళా.
ఆ.
వామ్మో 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 ఏం పెళ్ళి ఏం పెళ్ళి ఏం పెళ్ళి, వామ్మో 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 వామ్మో.
ఆ. ఆ.
మరి అట్లా పెట్టినా నువ్వు పెడతావా అట్లా?
ఆ. పెట్టలేం పెట్టలేం.
అయిపోయా.
ఆ. ఇంకోటేమో. ఆ.
లైఫ్లో కూడా అట్లా అట్లా చేయలే ఎవరన్నా చేసిరా?
చేయలే. ఇగో తుపాకు రాముడు అని పాట పాడతావు మా పాప పేస్తావుగా. నాకు బంగ్లాలు ఉన్నాయి, ఫ్యాక్టరీలు ఉన్నాయి అంటావుగా.
మాది బంగ్లా కాడ మరామతు పోయి ఏం మరామతు ఏం మరామతు, వామ్మో వామ్మో కోడి పిల్లకి లేక మూతులు తిరిగొచ్చా.
ఆ. ఆ.
అబ్బా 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 నా ఇంటి ముందర చిన్న కారు పెద్ద కారు ఊగుతుంది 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 ఊగుతుంది.
ఆ.
వామ్మో వామ్మో ఏం కార్లు ఏం కార్లు ఏం బస్సులు
ఆ. ఇంకా?
అన్నట్టు.
ఉమ్.
మరి అట్లా ఉండాలి.
ఉమ్.
ఈ దొమ్మరగోపాలు వచ్చేది ఈ తాటికల్లుకు ఆడన్నీ మాట్లాడేది
ఆ. ఆహా.
దొమ్మరగోపాలు.
హుహు.
ఆడు సూర్యాపేట అది నల్గొండ నుంచి వచ్చిండాడు.
అదే అనేదిగా అమెరికా దూది ఫ్యాక్టరీలు ఉన్నాయి, ఫ్యాక్టరీలు అవి ఉన్నాయి అంటారుగా.
హైదరాబాద్ అరటి తోట ఉంది, నిజామాబాద్ నిమ్మ తోట ఉంది, కరీంనగర్ కంకర మిషన్ ఉంది, అన్నీ ఉన్నాయి నాకు.
ఆ. ఆ.
ఏం తక్కువ ఉంది ఏం తక్కువ ఉంది, వామ్మో అలా ఏం తక్కువ లేదు. వామ్మ వామ్మ వామ్మ
ఆ.
ఏంది ఏంది
అంతే.
ఖాళీగా ఉన్నప్పుడు రోజు మందు వేస్తూనే ఉంటా, ఖాళీగా లేనప్పుడు కదా ఇంత నాశనం కూడా పోను.
అది. ఉమ్. నీకు హైదరాబాద్ ఎన్ని ఫ్యాక్టరీలు ఉన్నాయి నీకు?
వామ్మో మాత ఓ అమ్మ ఓ ఆమె దూరంగా జరుగుతుంది.
ఆ. ఆ. ఏంటి?
అయ్యో అమ్మ నీటు ఉంటాయి కదా.
ఆ, ఎన్ని ఫ్యాక్టరీలు ఉన్నాయి నీకు హైదరాబాద్లో?
హైదరాబాద్నా?
ఉమ్.
హైదరాబాద్ ఒక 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 ప్లాట్ కాడ 60 ఉన్నాయి, ఒక ప్లాట్ కాడ 70 ఉన్నాయి, ఒక ప్లాట్ కాడ 29, 30.
ఆ. ఆ. ఆయ్.
అమ్మ ఇన్ని ఉన్నాయి నాకు.
ఆ.
ఇప్పుడు అందుకనే పిల్లని ఏమైనా వచ్చినా ఏ నాకు ఊరికనే వస్తానా నేను?
ఆహా. అంతే అంతే. ఆ.
నాకేం తక్కువ ఉంది, అన్నీ ఉన్నాయి.
ఏం తక్కువ అన్నీ ఉన్నాయా? ఆ.
అందుకనే పిల్లని ఏమన్నా వచ్చిన
కంకర మిల్లు ఉంది ఇంతకీ? ఇల్లు కట్టుకున్న కంకర మిల్లు ఉందా మరి?
ఉన్నది.
ఆ.
ఇల్లుగా కంకర ఉత్తనే తోలిస్తా నీకు.
అది.
ఏం నా పేరు చెప్పరాదా ఆడ పోయి, నా పేరు చెప్పు, నీ పేరు రాపించుకో.
ఆ.
మరి నీ పేరు చెప్పి నా పేరు నాకా చెప్పాడు.
నా పేరు చెప్పి నీ పేరు తప్పించుకో.
అది.
ఓ మా అల్లుడు అని చెప్పరాదు నీకెందుకు?
ఆ,
ఓ ఎంత కావాలంటే అంత పోస్తాడు కంకర.
ఆ, ఆ,
ఆ.
ఆ.